మహారాజుకే, రాజుల రాజుకే, లోక రక్షకుడికే, పాపుల రక్షకుడికే.
పరిశు ప్రార్థన. పరిశుద్ధుడా, కృపా కనికరం కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ సెమీ క్రిస్మస్, గ్రాండ్ సెమీ క్రిస్మస్లో ప్రభువా, మీరు వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. లేఖనాల ప్రకారం అన్నావు తండ్రి, అయ్యా నేను అందరూ ప్రభు వాక్యానుసారంగా జీవించే కృపను ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, చల్లిగాలిలో ప్రవేశ, చాటు లేక ప్రవేశ, నీకు స్థలమే లేని స్థితిలో ఉన్న ప్రజల కొరకు కూడా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజమైన దేవుడు నీవని ఎరిగే కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి. స్తోత్రం. అయ్యా, నిశ్చితమైతే నీ రాకడ ఆలస్యమైతే ప్రవేశం, ఈ గ్రామంలో అనేకులుగా చేరి ప్రవేశం, ఓ కొన్ని కుటుంబాలు గొప్ప కుటుంబాలుగా చేరి ప్రభా నిన్ను స్తుతించి ఆరాధించే కుటుంబాలుగా ప్రభా మీరు ఆశీర్వదించండి. స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ఒకసారి జ్ఞాపకం చేసుకుని కేక్ కటింగ్లో మీరు తోడుగా ఉండండి. నీ సన్నిధిని సమాధానం ఉంచండి. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇక్కడ తలలు వంచిన, మోకరించిన ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని సేవకుల కుటుంబాన్ని, వాక్యాన్ని బోధించిన వారి కుటుంబాలను కూడా ప్రభా ప్రతి సేవకులు మీరు జ్ఞాపకం చేసుకోండి. నలుమూలల నలు దిక్కుల్లో ప్రవేశ వారు బహుబలముగా మీరు వాడుకోండి. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ గుప్పిలు విప్పిన ప్రతి ఒక్క ప్రవేశ సంఘస్థులు మీరు జ్ఞాపకం చేసుకుని ఈ పరిచర్య కొరకు స్తోత్రం. ఈ పరిచర్య ఆగక నిత్యం సాగుచు అనేక ఆత్మల కొరకు ప్రయాసపడుచు ప్రార్థన చేస్తుండగా యేసు నామమున ప్రభా వీరికి నీ తలాంతుల చేత, కృప వరాల చేత మన్నించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.